హలో అండి, నమస్తే, welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త రెసిపీతో అయినా ముందుకు వచ్చానండి. చాలా ఈజీగా అయితే స్నాక్ రెసిపీ అయితే చేసి చూపిస్తానండి. శనగపిండి అండ్ పెరుగుతో అయితే చాలా సింపుల్ వేలో మనం ఒక కొత్త రకమైనటువంటి స్నాక్ రెసిపీని అయితే ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో అయితే చూపిస్తానండి. ఇక్కడ ముందుగా ఇక్కడ ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. అందులోకి ఒక కప్ దాకా అయితే పెరుగునైతే తీసుకోవాలండి. ఇలా పెరుగును తీసుకున్న తర్వాత చక్కగా పెరుగంతా మ్యాష్ అయ్యేలాగైతే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చిక్కటి మజ్జిగ పెరుగులాగా అయితే రెడీ చేసుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉన్నట్లయితే విస్కర్తో అయినా కలుపుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడా కూడా పలుకులు లేనట్లుగా చక్కగా క్రీమీ టెక్చర్ వచ్చేటట్లుగా అయితే కలుపుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చేసి చిక్కగా ఉండకూడదు, అలానే పలచగాను ఉండకూడదు. వీడియోలో చూస్తున్న విధంగా అయితే రెడీ చేసి పక్కనుంచుకోవాలి. చూడండి, మనం ఇందుట్లోకి రుచికి సరిపడా కొద్దిగా ఉప్పును అయితే వేసుకోవాలి.
ఇప్పుడు ఈ
బాక్స్ పైన ఒక మూతని అయితే పెట్టేసి ఈ బాక్స్ని అయితే ఇప్పుడు మనం పక్కన ఉంచుకుందాం. మళ్ళీ ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. అందుట్లోకి మీ క్వాంటిటీని బట్టి అయితే మీరు శనగపిండిని అయితే తీసుకోండి. నేను ఇక్కడ ఒక ఇద్దరికి సరిపడా శనగపిండిని అయితే తీసుకున్నాను. ఇలా ఒకసారి గిన్నెలో శనగపిండి అంతా వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉప్పు మొత్తం పిండిలో కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని అయితే యాడ్ చేసుకుంటూ మనము సేమ్ బజ్జీల కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా అయితే నీళ్ళు పోసుకోండి, లేకపోతే పిండి జారుగా అయితే అయిపోతుంది. వీడియోలు చూస్తున్న విధంగా పిండి మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల వరకు అయితే ఈ పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చేసి అంత లూజు ఉండకూడదు, అలానే గట్టిగాను ఉండకూడదు. చూడండి, ఈ విధంగా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఈ గిన్నె పైన ఒక మూతనైతే పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిర్చీలను అయితే తీసుకోవాలి. మిర్చీలను తీసుకొని వాటికి ఉన్న ఎడ్జస్ట్లను అయితే కట్ చేసుకొని మధ్యలో ఒక ఫోల్ని అయితే చేసుకోవాలి. చూడండి, మధ్యలో ఈ విధంగా ఘాటు పెట్టుకున్నట్లయితే మనకు ఆయిల్లో మిరపకాయలు వేసినప్పుడు అయితే అస్సలు పేలినట్లుగా అయితే ఉంటాయి. నూనె అయితే అస్సలు చిట్లదండి బయటికి. ఈ విధంగా మిరపకాయలను అయితే వాష్ చేసుకొని నీట్గా ఇలా ఘాట్లను అయితే పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. మీకు ఎన్ని మిరపకాయలు కావాలనుకుంటే అన్నిట్లను ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మనకు తర్వాత చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఒకసారి తీసి పెట్టుకొని ప్లేట్ పక్కన ఉంచుకొని అయితే ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగైతే మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందుట్లోకి ఉప్పు అలాంటివి సరిపోయా లేదో కూడా చెక్ చేసుకోండి. ఇందుట్లోకి ఒక రెండు పించులంతా సోడానైతే వేసుకోవాలండి. వంట సోడా ఇది.
ఖచ్చితంగా ఇప్పుడే కొద్దిసేపు ఉంటే మనం బజ్జీలు వేసుకుంటాము అన్నప్పుడైతే ఇలా వంట సోడాని అయితే వేసుకోవాలి. చాలా చక్కగా పొంగుతూ వస్తాయండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. ఒక పక్కనైతే స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే హీట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక్కొక్క బజ్జీని పిండిలో అయితే ముంచేసుకుంటూ మనం చక్కగా మిరపకాయ బజ్జీలను అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చేసిన విధంగా మనకు ఎన్ని బజ్జీలు కావాలనుకుంటే మన బౌల్ ఎన్ని పడుతుందో అన్ని బజ్జీలను అయితే చక్కగా ఆయిల్లో అయితే వేసుకుంటూ చక్కగా అటు ఇటు కలుపుకుంటూ అయితే మనం చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలు చూస్తున్న విధంగా డీప్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన ఉంచుకోవాలి.
ఆయిల్లో మనం మిరపకాయ.
బజ్జీలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వాటిని అయితే అస్సలు కదపకూడదండి. అలా కదిపినట్లయితే బజ్జీలు అయితే షేపులు మారిపోతాయి. ఒక నిమిషం తర్వాత ఇలా చక్కగా స్లోగా అయితే మనం ఒక చిల్లుల గరిటె తీసుకొని అటు ఇటు కదిపామనుకోండి, మనకు బజ్జీల షేపులు మారవు. అలానే చాలా చక్కగా అయితే డీప్ ఫ్రై అవుతాయి. చాలా అంటే చాలా చక్కగా వేగుతాయండి. చూడండి, మనకు ఎంతో రుచికరమైనటువంటి బజ్జీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం ఆయిల్లో నుంచి పక్కకు ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన ఉంచుకోవాలి. ఇదే విధంగా మనకు ఎన్ని ఎన్ని ఆయిల్ అయినా సరే ఇదే విధంగా అయితే మనం బజ్జీలను అయితే వేసేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా ఎంతో రుచికరమైనటువంటి బజ్జీలు అయితే చాలా చాలా బాగుంటాయండి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్ గాను ఇలా తొందరగా చేసి పెట్టారనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది ఒక వెరైటీ రెసిపీ అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు అండ్ ఇలా చేసుకున్నట్లయితే చాలా రుచికరంగా ఉంటాయండి. ఇదే విధంగా అన్ని బజ్జీలను చేసుకొని ఇప్పుడు మనం బజ్జీలను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు మనం ముందుగా పెరుగునైతే కలిపి మజ్జిగలాగా చిక్కగా అయితే కలిపి పక్కన ఉంచుకున్నాం కదండి. ఆ బాక్స్ని అయితే తీసుకొని మనం మిరపకాయ బజ్జీలు అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలానే ఇప్పుడు మనం ముందుగా పక్కన ఉంచుకున్నాం కదండి పెరుగు బాక్స్, దాన్ని అయితే తీసేసుకొని ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. తర్వాత మనం ఈ మూతనైతే పక్కన ఉంచేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న బజ్జీలను అన్నీ వచ్చేసి ఇందుట్లోకి అయితే వేసేసుకోవాలి. చూడండి, మనం ఈవినింగ్ స్నాక్గా పిల్లలకైతే పెట్టాలనుకున్నాం అనుకోండి, చిన్న పిల్లలకైతే మిరపకాయ తీసిచ్చి అయితే పెట్టండి, పెద్దవాళ్ళు అయితే డైరెక్ట్గా తీసుకోవచ్చండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే స్పూన్తో అంతా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిరపకాయ బజ్జీలను అయితే ఇందుట్లోకి వేసేసుకొని, ఒకవేళ మీ దగ్గర చిన్న చిన్న ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. మీకు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఒక్కసారి ఇలా రుచి చూసారనుకోండి, ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, వాళ్ళకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. వీటిని ఎక్కువసేపు నాంచకూడదండి. వేసేసుకొని డైరెక్ట్గా ఒక నిమిషం తర్వాత అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని తింటే చాలా రుచికరమైనటువంటి ఒక కొత్త రకమైనటువంటి టేస్ట్తో ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మరొక సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం మన Star Anu Home ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends.